వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్నా కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 239వ పాట పాడుకుందాం. ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధన నమూనా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. గోరా కలుషాంబుల దూరంబుగా దోలి పారమార్థిక బుద్ధి గోరునటులను ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. నిర్మల హృదయంబు నిరతంబు మాకిచి కూర్మిన్ని వరముల గూర్చి దీవించి ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధనమునా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్నా కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు 12వ అధ్యాయము 12, 13 వచనాలను మనం చదువుకుంటే, ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే జరిగిన ఆ యొక్క సంఘటన ఏంటంటే, హేరోదు అగ్రిప్ప అనే వ్యక్తి ప్రజలకు అనుకూలంగా ఉంటూ యేసుక్రీస్తు యొక్క శిష్యులను హింసిస్తూ ఉన్నాడు. యాకోబును ఎప్పుడైతే ఆయన చంపిస్తా ఉన్నాడో ప్రజలందరికీ మహా సంతోషం కలిగిందని చెప్పి వారిని సంతోషపరచడానికి పేతురుని ఈసారి బంధించి చెరసాలలో పెడుతూ ఉన్నాడు. అయితే ఏర్పడిన సంఘము ఆసక్తితో ఆయనను గురించి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని దూత వచ్చి ఆయనను ఆ చెరసాలలో నుండి అద్భుత రీతిగా బయటకు తీసుకొని వచ్చిన ఆ సందర్భాన్ని పై వచనాలలో మనం చూస్తాం. 11వ వచనంలో చూస్తే పేతురుకు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నింటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజంగా తెలిసినదని ఆయన అనుకుంటూ ఉన్నాడు. అనుకుని ఇక అక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచన చేసి యోహాను తల్లి అయిన మరియ దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. వెళ్ళిన అనంతరము ఆ ఇంట్లో అందరూ కూడా యాకోబు యొక్క మరణము, అలాగే పేతురు యొక్క చెరసాలలో బంధింపబడడం, ఈ రెండింటిని గురించి ఎక్కువగా వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే ఆ ప్రార్థనలో ఏకీభవించడానికి రోదే అని ఒక అమ్మాయి కూడా అక్కడికి వచ్చింది. అయితే పేతురు అక్కడికి వచ్చి ఎప్పుడైతే తలుపు తడుతూ ఉన్నాడో ఆ అమ్మాయి వస్తూ ఉంది, పేతురు యొక్క స్వరాన్ని వింటూ ఉంది. తలుపు కూడా తీయకుండా తమ యొక్క ప్రార్థనకు జవాబు దొరికిందని సంతోషంగా ఆమె తిరిగి ఇంటి లోపల ఉన్న అందరి దగ్గరికి వెళ్ళి పేతురు అక్కడికి వచ్చాడన్న విషయాన్ని వాళ్ళకి చెప్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె అయితే కేవలం పేతురు యొక్క స్వరాన్ని మాత్రమే వింటూ ఉంది. దేవుడు తమ యొక్క ప్రార్థనను ఆలకించాడని, పేతురు జీవితంలో గొప్ప కార్యం చేశాడని ఆ అమ్మాయి నమ్మింది. కానీ ఆ అమ్మాయి ఎప్పుడైతే వచ్చి చెప్తూ ఉందో మిగిలిన వాళ్ళందరూ చెప్తూ ఉన్న మాట నీకు పిచ్చి పట్టింది అనే మాట మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఒక రకంగా మిగిలిన వారందరి ప్రార్థన ఫార్మాలిటీగానే జరుగుతుంది తప్ప నిజంగా మేము ప్రార్థన చేస్తే కార్యం జరుగుతుందని వాళ్ళు ఒక రకంగా నమ్మలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఆ తలుపు తట్టే శబ్దం ఎక్కువైపోయి వాళ్ళు వచ్చి తిరిగి చూస్తూ ఉన్నారో నిజంగానే పేతురు అక్కడ ఉండడాన్ని బట్టి వారందరూ కూడా నిజంగా నమ్మవలసిన పరిస్థితి అక్కడ ఏర్పడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే రోదే యొక్క ప్రార్థనా జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆ అమ్మాయి కూడా ఏదైతే ప్రార్థిస్తూ ఉందో అది తప్పక జరుగుతుంది అని నమ్మగలుగుతూ ఉంది. కాబట్టి పేతురు యొక్క స్వరాన్ని వినంగానే తన యొక్క ప్రార్థన ఫలించింది అనే సంతోషము ఆమెకు ఎక్కువైపోయింది. దానినే ఆమె లోపలికి వెళ్ళి సాక్ష్యంగా ప్రకటిస్తూ ఉంది. ఆమె పేతురును చూడకుండానే పేతురే వచ్చాడని గ్రహించగలిగింది. అంటే చూడకనే తన యొక్క ప్రార్థన నమ్మగలిగింది. దేవుని యొక్క కార్యం జరిగిందని ఆమె నమ్మగలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్నారు కదా, తోమా కూడా ఆ విధంగానే శిష్యులందరూ కూడా మేము యేసును చూశాము అని చెప్తే, నేను ఆయన గాయములలో వేలు పెట్టి చూస్తే తప్ప నేను నమ్మననే మాట చెప్తూ ఉన్నాను. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుంటే, నీవైతే చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అని తోమాకు తన యొక్క గాయములను చూపించి ఆయన వేలు పెట్టి చూసిన తర్వాత చెప్పిన సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒక రకంగా అక్కడ ఉన్న అందరిలో కంటే ఆమె చూడకుండానే నమ్ముతూ ఉంది కాబట్టి ఒక ధన్యకరమైన స్థితిలో ఆమె ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా తనకు ఏదైతే గ్రహించిందో, పేతురే వచ్చాడని ఆమె ఏదైతే గ్రహించిందో వెంటనే ఆమె ఏం చేస్తూ ఉందంటే సంతోషపడిపోతా ఉంది. దేవుడు చేసే కార్యాలు నిజంగా మనం అనుభవించినప్పుడు మనం చెప్పలేని ఆనందంతో దేవుడు మనల్ని నింపుతాడు. దానిని మనము అనేకులకు సాక్షికరంగా ప్రకటించే వాళ్ళుగా ఉండడానికి మనము ప్రయత్నం చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోదే అనే ఒక అమ్మాయి ద్వారా ఈ విషయాలన్నింటినీ మనం నేర్చుకుంటూ ఉన్నాం. రెగ్యులర్గా మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. నిజంగా దానికి మనం జవాబు కనుగొనగలుగుతూ ఉన్నామా? నిజంగా జవాబిస్తాడనే విశ్వాసంతో మనం ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా? దానికి కార్యాలు చూసినప్పుడు నిజంగా సంతోషపడుతూ దేవునిని మనం స్తుతించగలిగి ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించగలుగుతూ ఉన్నామా? ఇవన్నీ కూడా రోదే జీవితం ద్వారా మనం నేర్చుకోగలుగుతూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితం ఏ విధంగా ఉందో ఆలోచన చేసి రోదే వంటి విశ్వాసం, రోదే వంటి జీవితంలోకి మనం కూడా మనల్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభ నీవు అనుగ్రహించిన ఆత్మీయ మన్నాను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, రోదే అనే బాలిక ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. అట్టి విశ్వాసము ప్రభు, అట్టి ప్రార్థనా జీవితము, అట్టి సంతోషము మా జీవితాల్లో కూడా మేము కలిగి ఉండి నీ కొరకు ఇహలోకంలో జీవించు కృపను మాకు దయచేయమని వేడుకుంటూ, వినిన వాక్యమును సాతానుడు ఎత్తుకొని పోకుండా మా హృదయాల చుట్టూ నీ దూతలను కావలిగా ఉంచమని, నేటి మా పనిపాటలన్నింటిలో ప్రభువా కృప చూపించి క్షేమకరంగా నడిపించి, నీ చిత్తమైతే నీ రాకడ ఆలస్యమైతే రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించును గాక. ఆమేన్.